ఏమంటే విజయవాడ నుంచి తిరుపతి వెళ్ళాలంటే హైదరాబాద్ వెళ్ళాలండి? మీరు సాధారణంగా ఎవరన్నా ఆలోచించండి, విజయవాడ నుంచి విమానంలో తిరుపతి వెళ్ళాలంటే హైదరాబాద్ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుందా? విజయవాడ నుంచి తిరుపతి ఇది రూటు. విజయవాడ అంటే హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి తిరుపతి. దేనికి వెళ్ళారు సార్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు? బేగంపేట విమానాశ్రయంలో విజయవాడ నుంచి నేరుగా తిరుపతి వెళ్లాల్సినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి విమానాయం విమానం హైదరాబాదు బేగంపేట విమానాశ్రయంలో దేనికి దిగింది? మీరు సమాధానం చెప్పండి. అవసరం లేదు కదా. ముఖ్యమంత్రి గారు తిరుపతి వెళ్ళాలంటే బేగంపేట విమానాశ్రయంలో దిగాల మధ్యలో అంటే బే ఇవాళ మాకు అర్థమవుతోంది. ఆ రోజున ఇవాళ ప్రజలకి ఆ రోజున అర్థమై ఉండకపోవచ్చు, కానీ ఎప్పుడైతే బేగంపేట విమానాశ్రయం నల్ల డబ్బుకి కేంద్రంగా మారిపోయిందని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటే ఇవాళ చాలా స్పష్టంగా చెప్తూ ఉందో, ఈ రోజున అర్థం అర్థం చేసుకోవాలి మనం. జగన్ రెడ్డి గారి విమానం తిరుపతి వెళ్లాల్సినటువంటి జగన్ రెడ్డి గారి విమానం బేగంపేట విమానాశ్రయంలో దేనికి దిగిందో ఇవాళ చాలా చక్కగా అర్థమైంది సార్ మాకు. ఎన్ని సూట్ కేసులు వేసుకెళ్లారు సార్ జగన్ రెడ్డి గారు? బాగా విమానం నిండా వేసుకెళ్ళిపోయారా సూట్ కేసులు? వేసుకెళ్ళిపోయి బేగంపేట విమానాశ్రయంలో దింపేశారా చక్కగా? అది మందే కదా ఎయిర్పోర్టు. ఇవాళ అర్థమైంది సార్. అబ్బబ్బా, ఏమి స్కెచ్లేస్తారు సార్ మీరు. కాబట్టి ఇవాళ అంటే ఇవన్నీ సరికొత్త టెక్నిక్స్ అన్నమాట. చాలా ఈజీగా గాల్లో ఎలా నల్ల డబ్బుని తరలించాలి అన్న అంశం మీద జగన్ రెడ్డి గారు చక్కగా ప్రపంచానికే వాళ్ళు ఒక ఆదర్శంగా నిలుస్తా ఉన్నారు.